హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్, కంటెంట్ నచ్చింది అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మీకు మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను చూపించే ప్రతి టిప్ కూడా నేను రెగ్యులర్గా మా ఇంట్లో యూస్ చేస్తాను కాబట్టి మీతో అయితే షేర్ చేస్తాను. నేను చేసే ప్రతి టిప్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. మనం ఇంట్లో ఎప్పుడైనా సరే సమ్మర్లో ఎక్కువగా లెమన్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. లెమన్ వాటర్ తాగడానికి కానీ, ఏదైనా పికిల్స్ అలా పెట్టుకోవడానికి కానీ లెమన్స్ని అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. మనం ఈ లెమన్స్ అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే మినిమం ఒక టూ త్రీ మంత్స్ వరకైనా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా టిష్యూ పేపర్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ తీసుకొని అందులో చుట్టేసి ఇలా ఒక బాక్స్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ త్రీ మంత్స్ అయినా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి. అందులో రసం అనేది కూడా తగ్గకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం వాటర్ మిలన్, పెద్ద వాటర్ మిలన్ తీసుకొచ్చామనుకోండి, అది మొత్తం కూడా తినలేం కదా. సగం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఆ కూలింగ్ వల్ల అదంతా కూడా వల్లిపోయినట్టు అయిపోతుంది. అలాగే టేస్ట్ అనేది కూడా చేంజ్ అవుతుంది. ఫ్రిడ్జ్లో వేరే ఫుడ్ ఐటమ్స్ పెట్టినా కూడా ఆ ఫుడ్ ఐటమ్స్ స్మెల్ అంతా కూడా ఈ వాటర్ మిలన్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల టేస్ట్ అనేది తగ్గిపోతుంది. సో టేస్ట్ మారకుండా ఉండాలి, అది వాడిపోకుండా ఉండాలి అంటే ఇలా సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, దాంతో కవర్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ త్రీ డేస్ ఉన్నా సరే టేస్ట్ అనేది మారదు, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల గాలి తగలకుండా ఉంటుంది కాబట్టి మనకి ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే చింతపండును అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నా, లేదు అంటే మనం ఇయర్కి సరిపడా ఒకేసారి ఊర్లో నుండి తెచ్చుకున్నా సరే అది పురుగు పట్టకుండా మనకి ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి సంవత్సరం అయినా సరే పురుగు అనేది పట్టదు, నల్లగా మారకుండానైతే ఉంటుంది. ఇలా ఏదైనా ఒక ఎంటీ బాక్స్లో వేసుకొని తర్వాత అందులో కొంచెం రా సాల్ట్, అలాగే ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చి గింజల్ని అందులో కనుక వేసాము అనుకోండి, ఆ ఘాటు వాసనకి పురుగు అనేది పట్టకుండా ఉంటుంది, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా గాలి తగలకుండా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి వన్ ఇయర్ వరకు ఉన్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే మనం బయట తీసుకొచ్చిందైనా మనం ఇంట్లో తెచ్చిందైనా గింజలు లేకుండా ఉండేలాగా చూసుకొని ఇలా డబ్బాలో వేసుకుంటే చాలా రోజుల వరకు కలర్ అనేది మారకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి కార్ స్మెల్ అయితే పడదు. కొన్నిసార్లు బస్సులో వెళ్ళిన ఆ స్మెల్ అనేది కూడా వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది. ఒకవేళ కార్లో నుండి కొంతమందికి ఆ ఏసీ స్మెల్ అనేది డిఫరెంట్గా ఉన్నప్పుడు పడకుండా ఉంటుంది, దానివల్ల వామిటింగ్స్ అనేది అవుతూ ఉంటాయి. ఆ కార్లో ఉండే స్మెల్ పోవాలి, వామిటింగ్ సెన్సేషన్ రాకుండా ఉండాలి అంటే మనం ట్రావెల్ చేసేటప్పుడు కార్లో ఇలా పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఈ బాక్స్ని కనుక అందులో పెట్టాము అనుకోండి, ఆ పచ్చకర్పూరం స్మెల్కి కార్ అంతా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఒకవేళ బస్సులో అలా వెళ్ళినప్పుడు మనం ఓన్గా ట్రావెల్ చేసినప్పుడు ఇలా ఒక టిష్యూ పేపర్లో కొంచెం పచ్చకర్పూరం అనేది పెట్టి మనం స్మెల్ కనుక చూస్తూ ఉన్నాము అనుకోండి, ఆ స్మెల్కి మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది రాకుండానైతే ఉంటుంది. ఈ పచ్చకర్పూరం అనేది మంచి సువాసన అనేది వస్తుంది కాబట్టి మనకి సెన్సేషన్ అనేది ఈజీగా తగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్, కుక్కర్లో మనము veg curries, non veg curries అన్ని కర్రీస్ చేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఆ అడుగంతా స్మెల్ అనేది అలానే పట్టేస్తుంది.
నెక్స్ట్ టైం మనం ఏమైనా రైస్ కానీ పప్పు కానీ చేసినప్పుడు ఆయిల్ స్మెల్ అనేది అలానే వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకుని ఇలా వీడియోలో చూపించినట్టుగా కాల్చి అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం మూతను కనుక పెట్టి వదిలేసాము అనుకోండి, ఆ బిర్యానీ ఆకు స్మెల్కి వాసన అంతా పోతుంది. ఇలా చేయడం వల్ల మనకి అందులో ఉండే oil smell, non veg curry smell అంతా కూడా పోతుంది. ఇలా మనకి ఎక్కువగా స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు every one week or fifteen డేస్కి ఒకసారి కనుక ఇలా ట్రై చేసాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అనేది పోయి కుక్కర్ అయితే మంచి స్మెల్ అనేది వస్తుంది. బిర్యానీ ఆకు ఘాటు వాసన ఉంటుంది కదా, ఆ ఘాటు వాసనకి ఆయిల్ స్మెల్ అనేది ఇట్టే వదిలిపోతుంది. మనం ఎక్కువసేపు రుద్ది కడిగి తోమాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. కుక్కర్ అనేది వెంటనే ఈజీగా క్లీన్ అయిపోతుంది, మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా ఇలా మిక్సీ జార్స్ అనేది వాష్ చేసిన తర్వాత డైరెక్ట్ మనం బోర్లించాము అనుకోండి, అందులో ఉండే వాటర్ అనేది అలానే ఉండిపోతుంది. నెక్స్ట్ టైం మనం ఏదైనా పచ్చడి కానీ ఏదైనా గ్రైండ్ చేసినప్పుడు ఆ తేమ అనేది అలానే ఉండిపోతుంది. దానివల్ల మసాలాలు ఏదైనా గ్రైండ్ చేసినా సరే తొందరగా పురుగు అనేది పట్టేస్తాయి, ఎందుకంటే ఆ వాటర్ అనేది తగలడం వల్ల. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం మిక్సీ జార్ ఎప్పుడు పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ బట్టల క్లిప్స్ ఉంటాయి కదా, ఇలా ఎడ్జెస్కి పెట్టి కనుక మనం బోర్లు ఇచ్చాము అనుకోండి, అందులో ఏదైతే స్పేస్ ఉంటుంది కదా, ఆ స్పేస్ నుండి గాలి అనేది తగలడం వల్ల మనకి మిక్సీ జార్ అనేది ఈజీగా తేమ అనేది లేకుండా ఆరిపోతుంది. తర్వాత మిక్సీస్ మసాలాలు కానీ ఏదైనా పచ్చళ్ళు పట్టుకున్నా కూడా పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము సమ్మర్లో ఏదైనా ఫంక్షన్స్కి కానీ అకేషన్స్కి కానీ వెళ్ళినప్పుడు ఇలా పట్టు చీరలు అయితే కట్టుకొని వెళ్తూ ఉంటాం కదా. సమ్మర్లో స్వెట్టింగ్ అనేది ఎక్కువ రావడం వల్ల మనం పట్టు చీరలు కట్టుకొని కొద్దిసేపు ఆరేసి మనం కబోర్డ్లో కానీ ఫ్రీ బీరువాలో కానీ పెట్టినా కూడా ఆ స్మెల్ అనేది పోవు. మనకి పట్టు చీరల నుండి స్మెల్ రాకుండా ఉండాలి అంటే కొంచెం పచ్చకర్పూరం అనేది తీసుకొని టిష్యూ పేపర్లు చుట్టి మనం శారీ మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, మనకి పట్టు చీరలు ఎన్ని డేస్ తీయకపోయినా సరే స్మెల్ అనేది రావు. దీనివల్ల స్వెట్ స్మెల్లింగ్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ఈ పచ్చకర్పూరం అనేది వేయడం వల్ల శారీ అంతా కూడా మనం పర్ఫ్యూమో ఎలాంటిది వాడాల్సిన పని లేకుండా శారీ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మనకి పట్టు చీరలు అనేది ఎక్కువగా వాష్ చేయలేము, అలా అని ఫ్రీక్వెంట్గా డ్రై క్లీనింగ్కి కూడా ఇవ్వలేము కదా. ఇలా వన్స్ ఆర్ ట్వైస్ కట్టుకున్న తర్వాత ఇలా పచ్చకర్పూరం కనుక పెట్టాము అనుకోండి, చీర అంతా మంచి సువాసన అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం డోర్ మ్యాట్స్ అనేది ఇంట్లో వాష్రూమ్స్ దగ్గర కానీ డోర్ ఎంట్రన్స్ దగ్గర కానీ వేస్తూ ఉంటాం కదా. ఇలా వేసినప్పుడు డైరెక్ట్ ఫ్లోర్ పైన వాటర్ ఉండడం వల్ల కొన్నిసార్లు మనం డోర్ మ్యాట్ వేసిన ప్లేస్లో కూడా జారుతూ ఉంటుంది. ఇంట్లో మెయిన్గా పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, మ్యాట్ అనేది చూసుకోకుండా అడుగు వేశారు అనుకోండి, కొన్నిసార్లు అయితే జారి కింద పడిపోతూ ఉంటారు. మ్యాట్ అనేది వేసిన ప్లేస్లోనే ఉండాలి, స్టిఫ్గా కదలకుండా ఉండాలి అంటే ఇలా ఒక టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అనేది తీసుకొని ఇలా దీని వెనకాల వేసేసి మనం ఫ్లోర్కి కనుక కింద స్టిక్ చేసాము అనుకోండి, మనకి మ్యాట్ అనేది మూవ్ అవ్వకుండా ఉంటుంది. దీనివల్ల పిల్లలు కానీ పెద్దలు కానీ నడిచేటప్పుడు కానీ నిల్చున్నప్పుడు కానీ కింద పడకుండానైతే ఉంటారు. ఇలా మన ఫ్లోర్కి కనుక స్టిక్ చేస్తే చాలా స్టిఫ్గానైతే స్టిక్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్లో ఎక్కువగా పిల్లల యూనిఫామ్స్ కానీ వైట్ షర్ట్స్ కానీ ఏదైనా ఉన్నాయి అనుకోండి, వాటికి మురికి అనేది పట్టడం వల్ల ఊరికే మనకి కాలర్ అనేది నల్లగా మారిపోతుంది, చెమట వాసన అనేది వస్తుంది. అలా నల్లగా మారకుండా స్వెట్టింగ్ స్మెల్ అనేది రాకుండా ఉండాలి అంటే కాలర్ పైన ఇలా కొంచెం పాండ్స్ పౌడర్ అనేది అప్లై చేసి ఇలా ఒక కోటింగ్ లేయర్ లాగా వేసుకున్నాము అనుకోండి, మనకి మురికి అనేది పట్టకుండా ఉంటుంది, వైట్ షర్ట్ అనేది మాయకుండా ఉంటుంది, చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కుక్కర్ని అయితే వాడతాము. కుక్కర్ మూతని, కుక్కర్ లోపల భాగాన్ని రోజు క్లీన్ చేస్తూ ఉంటాం మనం వాడిన ప్రతిసారి. బట్ కుక్కర్లో ఉండే విజిల్ మాత్రం నార్మల్గా పైన పైన మాత్రమే క్లీన్ చేస్తాం. But every fifteen days or one మంత్కి ఒకసారి తప్పకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మన కుక్కర్ విజిల్ అనేది వెంటనే వచ్చేస్తుంది, కుక్కర్ అనేది కూడా రిపేర్కి రాకుండా ఉంటుంది. ఇలా కుక్కర్ అనేది మొత్తం కూడా వాచర్ ఏదైతే ఉంటుంది కదా విజిల్, అదంతా కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేస్తే టూ పార్ట్స్ అయిపోతుంది. తర్వాత అందులో కొంచెం హాట్ వాటర్లో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఈ విజిల్స్ ఏదైతే ఉంటాయి కదా అందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి.
నిన్న మా అబ్బాయి మాట్లాడిండు.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఏదైనా డస్ట్ కానీ చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ కానీ ఏదైనా చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఈ హాట్ వాటర్లోనే అందులో ఉండే డస్ట్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. ఒకవేళ ఆయిల్ లాంటిది ఏదైనా ఫామ్ అయినా సరే ఇలా మనం బ్రష్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి పెట్టిన వెంటనే ఫైవ్ మినిట్స్లోనే విజిల్ అనేది వచ్చేస్తుంది. పప్పు కానీ రైస్ కానీ ఏదైనా పెట్టిన వెంటనే తొందరగా ఉడికిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి కుక్కర్ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. మనకి సంవత్సరాల తరబడైనా సరే కుక్కర్ వాచర్ కానీ విజిల్ కానీ కుక్కర్ మూత కానీ పాడవకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. ఇంకా ఇలాంటి cleaning tips అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. అక్కడ మీకు ఏదైతే యూస్ఫుల్ అవుతున్నాయనుకున్న కిచెన్ టిప్స్ కానీ cleaning tips కానీ storage tips కానీ అన్ని రకాల టిప్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చిన టిప్స్, యూజ్ అవుతాయి అనుకున్న టిప్స్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి టిప్స్ వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది, మనీ అనేది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఆనియన్ అనేది తెచ్చుకున్నప్పుడు half K G, K G, two K Gs, five K Gs అలా ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనకు అందులో ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు ఒక్క ఆనియన్ పాడైనా సరే రిమైనింగ్ త్రీ ఫోర్ ఆనియన్స్ అయితే తప్పకుండా పాడవుతాయి. ఎందుకంటే అందులో ఉండే తేమ అనేది వేరే ఆనియన్కి తగలడం వల్ల తొందరగా పాడైపోతాయి. మనకు ఆనియన్ అనేది పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఆనియన్ని గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత అందులో మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వీడియోలో చూపించినట్టుగా వేసుకోవాలి. తర్వాత ఒక కొబ్బరి చిప్పని అందులో కనుక వేసాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే ఉల్లిగడ్డ అనేది పాడవకుండా ఉంటుంది. అందులో మనకి మొలకలు అనేది రాకుండా ఉంటాయి. ఒకవేళ ఏదైనా ఉల్లిగడ్డ పాడైపోయినా సరే ఆ తేమను అనేది మధ్య మధ్యలో పెట్టిన న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. దీనివల్ల వేరే ఉల్లిగడ్డ పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకి సిల్వర్ ఐటమ్స్ అనేది వన్స్ దేవుడి దగ్గర దీపారాధనకు వాడిన తర్వాత క్లీన్ చేసుకోవాలి అంటే ఆయిల్ మరకలు జిడ్డు అనేది అంత ఈజీగా వదిలిపోదు. మనం పౌడర్తో లిక్విడ్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అవి త్వరగా నల్లబడిపోతాయి. అలా నల్లబడకుండా న్యాచురల్గా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి మురికి అనేది ఈజీగా వదిలిపోతుంది. అలాగే మనకి షైనింగ్ అనేది కూడా తగ్గకుండా ఉంటాయి. ఇలా మనం ఇంట్లో కర్రీస్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది వేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత వీడియోలో చూపించినట్టుగా రబ్ చేసి క్లీన్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ మరకలు, జిడ్డు అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. ఇంకేమైనా ఆయిల్ జిడ్డు మనకి అనిపించింది అనుకోండి, విమ్ లిక్విడ్ కానీ విమ్ సోప్ కానీ ఉంటుంది కదా, దాంతో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, రిమైనింగ్ జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. వన్స్ ఇలా వాటర్తో కనుక క్లీన్ చేసి కాటన్ క్లాత్తో తుడిచి మనం కనుక లోపల గాలి తగలకుండా కనుక బాక్స్లో పెట్టి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని మంత్స్ ఉన్నా సరే సిల్వర్ అనేది నల్లబడకుండా ఉంటుంది, అలాగే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఎలాంటి పూజ ఐటమ్స్ కానీ పెద్ద ఐటమ్స్ కానీ సిల్వర్ అనేది ఇలా సాల్ట్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మంచి షైనింగ్ అనేది ఉంటాయి. మనం ప్రతిసారి వీటికి కోటింగ్ వేయించాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా సాల్ట్తో కనుక క్లీన్ చేసుకోండి, ఎన్ని రోజులైనా సరే కలర్ అనేది మారకుండానైతే ఉంటాయి. సిల్వర్ అనేది గాలి తగలగానే కలర్ మారుతాయి, బట్ మనం ఎప్పుడైనా గాలి తగలకుండా నీట్గా తేమ లేకుండా చూసుకోవాలి. అలా అయితే చాలా రోజుల వరకు కలర్ మారకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఆడవాళ్ళందరూ కూడా కామన్గా స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. కొంతమందికి స్టిక్కర్స్ పెట్టుకోవడం వల్ల స్టిక్కర్స్ అనేది కొంతమందికి పడవు, పెట్టుకున్న ప్లేస్లో ఇచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. సో అక్కడ రెడ్గా అయిపోయి కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయిపోతుంది. అలా ఇన్ఫెక్షన్స్ అనేది రాకుండా, ఇచ్చింగ్ అనేది రాకుండా ఉండాలి అంటే మనం స్టిక్కర్ పెట్టుకోవడానికి ముందు మనం ఇంట్లో యూస్ చేసే బాడీ లోషన్ కానీ లేదైనా ఏదైనా క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ అనేది అక్కడ అప్లై చేసి దానిపైన కనుక స్టిక్కర్ పెట్టుకున్నాం అనుకోండి, ఇచ్చింగ్ అనేది రాదు, రెడ్గా మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఆలుగడ్డలు మనం ఎప్పుడు తెచ్చుకున్నా హాఫ్ కేజీ కేజీని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. కొన్ని డేస్ తర్వాత ఆలుగడ్డ లోపల గ్రీనిష్ కలర్లో అయిపోతుంది, ఇలా పైన మొలకల్లాగా వస్తూ ఉంటాయి కదా. అలా మొలకల్లాగా రాకుండా కలర్ అనేది మారకుండా ఉండాలి అంటే ఇలా ఎప్పుడైనా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత అందులో మన ఇంట్లో అవైలబుల్గా ఉంటే ఒక యాపిల్ అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ యాపిల్ అవైలబుల్గా లేదు అనుకోండి, ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు అందులో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఆలుగడ్డ పాడవకుండా ఉంటాయి, మొలకలు అనేది రాకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మంచిగా గాలి తగులుతాయి కాబట్టి మనకి చాలా రోజుల వరకు కుళ్ళిపోకుండానైతే ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఫ్రిడ్జ్లోనైతే మనం రెగ్యులర్గా వాడతాము veg curries, non veg curries, idli పిండి, దోశ పిండి అన్ని రకాలు ఈ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మనం ఈ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు కొన్నిసార్లు కొన్ని కర్రీస్ అనేది స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. వాటి వల్ల ఫ్రిడ్జ్ అంతా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. మనం వేరే ఏదైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టినా కూడా వాటికి ఆ స్మెల్ అంతా పట్టేసి అవి కూడా పాడైపోతాయి. మనకు అలా పాడవకుండా ఉండాలి, ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనకి అందులో ఫ్రిడ్జ్లో మనం ఏంటి అంటే ఇలా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చినప్పుడు ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఒక రెండు మూడు న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ న్యూస్ పేపర్స్ అనేది అందులో వేసి మనము ఫ్రిడ్జ్లో నైట్ పెట్టి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా ఆ న్యూస్ పేపరు ఆ వాటర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా మనము వాటర్ న్యూస్ పేపర్లో కనుక పెట్టాము అనుకోండి, ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. అందులో ఉండే ఐటమ్స్ అనేది ఏవి కూడా తీసి రిమూవ్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగానైతే ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా దోశ ఇడ్లీ తినే అలవాటు ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ పల్లి చట్నీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. సో పల్లి చట్నీ చేసుకున్నప్పుడు మనం ప్రతిసారి పల్లీలు అనేది రోస్ట్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి రోస్ట్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి మెత్తపడకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము అలాగే రెండు మూడు మిరియాలు వేసి కనుక పెట్టి గాలి తగలకుండా మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని రోజులున్నా సరే మెత్తబడకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే అందరూ కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా గ్యాస్ స్టవ్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఈ గ్యాస్ స్టవ్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత అందులో డస్ట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల మంట అనేది రెడ్గా వస్తుంది, కొన్నిసార్లు మంట అనేది సరిగ్గా రాదు. సో అలాంటప్పుడు మనం గ్యాస్ స్టవ్ పైన ఏదైనా వంట చేసేటప్పుడు మంట సరిగ్గా రాకపోవడం వల్ల మనకి టెన్ మినిట్స్లో కుక్ కావాల్సిన కర్రీ కానీ రైస్ కానీ ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది. దీనివల్ల గ్యాస్ అనేది కూడా వేస్ట్ అవుతుంది. ఇలా బర్నర్స్లో డస్ట్ అనేది ఫామ్ అయినప్పుడు ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోండి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్ అనేది వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా లోపల కింది భాగాన మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి గట్టిగా రబ్ చేయడం వల్ల అందులో ఉండే డస్ట్ జంగ్ అంతా కూడా టిష్యూ పేపర్కి అనేది వచ్చేస్తుంది. ఇలా every one month or fifteen డేస్కి ఒకసారి కనుక బర్నల్స్ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన గ్యాస్ స్టవ్ మంట అనేది మంచిగా వస్తుంది. అలాగే మనకి గ్యాస్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఏదైనా ఫుడ్ ఐటమ్స్ చేసినా సరే తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత సూదితో కానీ లేదైనా టూత్ పిక్ కానీ ఉంటుంది కదా, ఆ టూత్ పిక్తో మనకి ఇక్కడ బర్నల్స్కి ఏదైతే హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉండే ఏదైనా డస్ట్ కానీ చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ ఏదైనా ఉన్నా సరే ఈజీగా బయటకు అనేది వదిలిపోతాయి. సో ఇలా చేయడం వల్ల మనకి బర్నల్ అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఎర్ర మంట రావడం కానీ మంట చిన్నగా రావడం కానీ ఉండదు. ఎందుకంటే బర్నల్స్లో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా ఈ ఆయిల్కి మనం ఇలా సూదితో క్లీన్ చేస్తున్నాం కాబట్టి చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ కూడా అన్నీ కూడా ఈజీగా పోతాయి. సో మనం రిపేర్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే ఒక five to ten minutes time కనుక స్పెండ్ చేసాము అనుకోండి, మన గ్యాస్ స్టవ్ అనేది పాడవకుండా రిపేర్కి రాకుండా ఎన్ని సంవత్సరాలు వాడినా సరే పాడవకుండానైతే ఉంటుంది. హోప్ మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఇంకా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ రోజుల్లో అందరూ కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లము, ఎండాకాలంలో బయటికి వెళ్ళాము అనుకోండి, స్కిన్ అంతా కూడా ట్యాన్ అనేది ఫామ్ అయిపోతుంది. ఆ ట్యాన్ అనేది పోవడానికి క్రీమ్స్ అలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఒక పొటాటో తీసుకొని ఇలా స్పోర్క్తో హోల్స్ చేసుకొని కొంచెం షుగరు, హనీ, పసుపు అనేది వేసుకొని అప్లై చేసుకుంటే డైలీ సరిపోతుంది.